ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే, ఒక్కోసారి మనకి కొన్ని కొన్ని ముడిపడవు. అంటే ఎక్కడికన్నా పోవాలన్నా ఆటంకాలు ఎదురవుతాయి. ఎందుకు ఎదురవుతాయి అంటే అది కూడా మన మంచికే. నాకు కొన్ని ఆటంకాలు మంచికైతే కొన్ని ఆటంకాలు చెడుకు అవుతాయి అంటారు పెద్దవాళ్ళు. మొన్న నేను పోయిన నెల ఎన్నో తారీఖు నాకు బాగలేదు. ఈ నెలలోనే మర్చిపోయా. కిచిడి తిని ఆరోగ్యం బాగలేదు కదా. నాకు బాగలేదు, మా అమ్మాయికి బాగలేదు. మా అమ్మాయికి మామూలుగా మోషన్స్ అవుతుంటే ఆర్ఎంపీ డాక్టర్లు ఇంటికి తీసుకొచ్చి అప్పటికప్పుడు హాస్పిటల్ తీసుకోవడం కుదరలా. మా ఊర్లో హాస్పిటల్ పేరుకు ఉండయే కానీ సమయానికి అందుబాటులో డాక్టర్లు సమయానికి ఉండరు. పోయినా ఎక్కువ ఎక్కువ మంది ఉంటారు, చూసే డాక్టర్లు తక్కువ మంది కాబట్టి ఎక్కువ
ఫోన్ కావాలా?
ఎక్కువ ఆర్ఎంపీలే ఇక్కడ మాకు మా ఊర్లో ఎక్కువ ఆర్ఎంపీలే మీద ఆధారపడతారు. అయితే నేను ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకొచ్చి ఇంజక్షన్ చేయించాను, మా అమ్మాయికి తగ్గింది. కానీ 2-3 రోజులు, 4-5 రోజులు నాకు బాగలేదు. ఈ లోపల అమ్మాయికి బాగలేదు కానీ నేను పోయి బయటికి పోయి బాగా ఎండల్లో, ఈ జూన్ నెలలో బాగా ఎండలు కాసినాయి కదా, ఆ బిగినింగ్లో మొదటి వారం అనుకుంటా నేను పోయి కిచిడి అయి తిన్నాను. ఆ అర్ధరాత్రికి నాకు జ్వరము, విపరీతంగా ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, విపరీతమైన బాధ. అసలే షుగర్ ఉంది మనకి, ఇప్పుడు ఏం బాగలేకపోయినా షుగర్ ఉంది కాబట్టి అదొక భయం. ఇంకా నేను సరే ఇంకా ట్యాబ్లెట్లు 2-3 రోజులు మెడికల్ షాప్లో తీసుకొచ్చి వాడినా నాకు 2 రోజులు ఆడినా తగ్గల. తగ్గక నేను మా అమ్మాయి మా ఆవిడ ముగ్గురిని కలిసి ఆదివారం రోజు హాస్పిటల్ కాడికి వెళ్ళాం. మా ఊర్లో కొత్తూరు దగ్గర ఒక పెద్ద హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్కి వెళ్ళాం. మెయిన్ రోడ్డు పక్కన, హైవే రోడ్డు పక్కన హాస్పిటల్ చాలా హంగామా ఉంటుంది. తీరా అక్కడ జనరల్ డాక్టర్ లేడంట. అది ఎముకల డాక్టర్ హాస్పిటల్, ఆర్థోపెడిక్ హాస్పిటల్ పెద్దదిగా ఉంది కదా, అందరూ డాక్టర్లు పెట్టుంటారు అనుకున్నా. కొత్తగా కట్టి 6 నెలలు 7 నెలలు ఓపెన్ చేసి అక్కడికి పోతే జనరల్ డాక్టర్ లేరని చెప్పారు. సరే ఇంక అక్కడ లేరు కదా అని చెప్పి మాకు మామూలుగా ఇంకొక హాస్పిటల్ మనకి గార్లపేట బస్ స్టాండ్లో ఒక పెద్ద హాస్పిటల్ ఉంది. అది కూడా పెద్ద హాస్పిటలే, పేరుకన్నీ పెద్ద హాస్పిటలే. కాకపోతే ఆ రోజు సండే కావడం వల్ల అక్కడ ఆ డాక్టర్ గారు కూడా లేరు. సాయంత్రం 4 గంటలకు 5 గంటలకు వస్తారని చెప్పారు. సరే ఇంకా మనం బాగలేదులే అని చెప్పి వస్తా వస్తా మెడికల్ షాప్లో ట్యాబ్లెట్లు తెచ్చుకొని, సరే ఇంకేం చేద్దాం అని చెప్పి ట్యాబ్లెట్లు వేసుకొని రిలాక్స్ అయ్యాము ఆదివారం రోజు. ఇంకా నాకు బాగలేదు, ట్యాబ్లెట్లు వేసుకుని కాసేపు బాగుంది. తర్వాత గోవిందా గోవిందన్న వెంకటేశ్వర స్వామి తెలుసుకున్నా. కాసేపటికి మా అబ్బాయి ముందు రోజు శనివారం రోజు బక్రీద్ అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు బక్రీద్ పండగకి పిలిస్తే అక్కడికి వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిసి రూమ్లో కొనుక్కొని తెల్లారి మధ్యాహ్నం అనుకోకుండా గోవిందా గోవిందా అనుకుని మా అబ్బాయి పేరు హరి, మా అబ్బాయి వచ్చాడు. ఇంటికి వచ్చి అనుకోకుండా అనసపెట్టి వాడికి ఫోన్ చేద్దామని మా ఆవిడ అంటుంది, అంతలో కూడా రానే వచ్చాడు. ఏంది ఏంది నాన్న పనుకుంటే నాన్న బాగలేదు, అక్కకు కూడా బాగలేదు. అప్పటికి మా అమ్మాయికి తగ్గింది ఇంకా ట్యాబ్లెట్లతో. ఇంకా నాకు మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొచ్చి, అంటే అతను అంతకుముందు కంపౌండర్గా చేశాడు హాస్పిటల్, ఇప్పుడు చేయటం లేదు. వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొచ్చి ఇంజక్షన్ చేయించాడు. చూశారు కదా, గోవిందా గోవిందా అనగానే మనకి మా అబ్బాయి రావటం, అనుకోకుండా వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొచ్చి ఇంజక్షన్ చేయించటం, ఆ రాత్రికి నాకు తగ్గిపోయింది. అది ఇప్పుడు మనకి ఆ డాక్టర్ రెండు హాస్పిటల్ దగ్గరికి పోయి, డాక్టర్లు మొదటి హాస్పిటల్ దగ్గర మన పని కాల, రెండో హాస్పిటల్ దగ్గర మన పని కాల. ఈ హాస్పిటల్ ఏ డాక్టర్ దగ్గరికి పోయినా మా అమ్మాయి నేను జనరల్గా చూపించుకుంటే మా ఊర్లో టెస్టులు అయితే ఏదైతే 3.5 వెయ్యి అవుతాయి ముందరైతే అయితే మా ఊర్లో వరకు అయితే 3.5 వెయ్యికి అయితే తక్కువ కావు. అంటే దాదాపు 7,000 రూపాయలు ఖర్చు ఆ రోజు మిగిలింది. అంటే మా అమ్మాయికి అంతకుముందు 500 ఖర్చు పెట్టి అయినా మళ్ళీ 7,000 అయ్యేది. 7,000 అంటే ఇంకా నాకు ఇంకా జనరల్గా ఒక 300 అయింది ఇంజక్షన్లు చేసి. మళ్ళీ తర్వాత నేను వేరే సాటికి ఇంజక్షన్లు చేసుకున్నాను రెండో రోజు కూడా. 500 500 1000 రూపాయలు, 7,500 ఖర్చు కావాల్సింది మనకి 7,000 రూపాయలు ఖర్చు కావాల్సింది. మొత్తం ఎంత ఖర్చు అయిపోయిందంటే 1,000 రూపాయలు అయిపోయింది. అంటే 6,000 రూపాయలు మనకి డబ్బులు మిగిలినాయి. అది మన మంచికే జరిగింది. ఆ తర్వాత వచ్చేసి బాపట్ల మా అమ్మాయి ఈ డిఎస్సి ఎగ్జామ్ రాయడానికి 18వ తేదీ వెళ్ళాల్సి వచ్చింది. నేను కారు అతనికి 5 రోజుల ముందే చెప్పా, మేస్త్రి గారు అలాగే అన్నాడు. నేను కారు అతనితో మాట్లాడే లోపల ఈలోపు మా ఆవిడ ఆదివారం అంది. అంటే జనరల్గా 18వ తేదీ బుధవారం వస్తుంది. మా ఆవిడ ఆదివారం అతని మైండ్లో ఆదివారం ఫిక్స్ చేసుకున్నట్టుంది. సరే, ఇంక నేను తర్వాత మాట్లాడేటప్పటికి అతను పెట్టేశాడు. 18వ తారీఖు అని చెప్పాను, ఆదివారం అనేది అతను ఫిక్స్ చేసుకున్నాడు. తర్వాత 2 రోజుల ముందు ఇంక బాపట్ల వెళ్ళాలనుకున్న 16 తారీఖు సాయంత్రం ఫోన్ చేశాను, అతను లిఫ్ట్ చేయలేదు. 17వ తారీఖు ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయలేదు. 17వ తారీఖు సాయంత్రం మటుకు అతను మళ్ళీ తిరిగి ఫోన్ చేశాడు నాకు. చేసి నేను విజయవాడలో ఉన్న మేస్త్రి గారు అన్నాడు. సరే రేపు ఉదయానికల్లా వస్తామంటే వాళ్ళని కనుక్కొని చెప్తా అంటే సాయంత్రం 6 గంటలప్పుడు 7 గంటలప్పుడు ఫోన్ చేశాను. ఒక అరగంటలో మీకు ఏ విషయం చెప్తానా అని చెప్పాడు. అప్పుడే నేను అనుకున్నాను ఇతను నైట్ అంతా జర్నీ చేసి మళ్ళీ పొద్దున్నే బాపట్ల అంటే రాలేలే, ఏ పని కాదనుకున్నా. అతను అరగంటలో ఏ విషయం చెప్పలేదు. మనం ఈ లోపల ఎవరి దగ్గర మాట్లాడుకునేదానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఏదైనా కారుకు ముందుగానే చెప్తాను కదా, అప్పటికప్పుడు అర్జెంట్ అంటే ఇంకా వాళ్ళు రేట్ ఎక్కువ చెప్పడం జరిగింది, ఒక్కోసారి కుదిరిద్ది కుదరకపోదు. ఇంకా నేనేం ఫిక్స్ అయ్యానంటే ఎందుకైనా మంచిదని అతను 5 గంటలప్పుడు మాట్లాడాడు సాయంత్రం పూట. ఇంకెందుకైనా మంచిదని షాప్ దగ్గరికి పోయి నా బండికి ఇంజిన్ ఆయిల్ మార్చుకున్నా. ఇక మార్చుకొని తెల్లవారు పొద్దునే ఇంకా ఫిక్స్ అయిపోయాం, బస్సుకు పోదామా. మాకు ఎక్కడికైనా టూర్ చేసేటప్పుడు ఫ్యామిలీలో చాలా డిస్కషన్లు జరుగుతాయి. అంటే మా ఆవిడ కూడా ఎన్నికడితే వస్తానంటది, దానివల్ల కారు మాట్లాడుకోవాల్సి వచ్చింది. ఇక ఆమె మొహం ఒక పక్క, ఆమెకి మేము ఎక్కడికైనా పోతాం, ఆమె తీసుకుపోతే ఆమె ఒక రకంగా పెట్టుకుంటుంది మొహం, ఎందుకంటే ఆమె కూడా రావాలని కోరిక.
ఆహా! నువ్వే పోదామన్నావు. నేను రావాలనలా.
ఆమెకి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు చూడొచ్చు జాండ్రపేట అని ఆమె కోరిక, ఆశపడింది.
ఆ! అది. అందువల్ల.
కారు క్యాన్సిల్ అయింది. ఆమె కొంచెం సరే ఒప్పుకుంది, మీరిద్దరు పోయారండి, ఇది ఇంపార్టెంట్ ఎగ్జామ్ కదండి. అది కూడా కాక మమ్మల్ని సింగిల్గా నన్ను పంపించడం ఆమె భయం, ఆమె కొంచెం భయం ఎక్కువ, ఎక్కువ కేర్ తీసుకుంటుంది కాబట్టి భయం. ఇక ఉదయాన్నే 4 గంటలకు 3:45 అలారం పెట్టుకొని 4 గంటలకు స్నానం చేసి ఇంకా ఆమె రెడీ అయ్యి బయలుదేరే వరకు మా ఊర్లోనే 4:20 బండి మీద బయలుదేరాం.
బాపట్ల కరెక్ట్గా 7:30 కల్లా వెళ్ళిపోయాము. పోయేటప్పుడు వాతావరణం ఉదయాన్నే చీకటితోటి పోవడం కాబట్టి వాతావరణం చల్లగా ఉంది. ఇంకా అమ్మాయిని ఎగ్జామ్ సెంటర్లో పంపించి నేను ఆ బాపట్ల పట్టణం ఆ కాలేజీ అంతా వీడియోలు తీసుకోవడం జరిగింది. 12 గంటలకు అమ్మాయి ఎగ్జామ్ సెంటర్ నుంచి బయటకు వచ్చేసరికి 9 గంటల నుంచే బాపట్ల ఎండ విపరీతంగా దంచి కొట్టింది. ఆ రోజు 18 తారీఖు ఈ నెల జూన్ 18. ఇక విపరీతంగా ఎండకి నాకు షుగర్ ఉండేవాడిని కాబట్టి నాకు నాలుగు పేదాలు ఆరిపోవటం, ఇంకా తపన తపనగా ఉంటుంది నాకు. ఇక అట్టనే బీచ్ ఎందుకమ్మా ఇంటికి వెళ్దామంటే బీచ్ చూద్దాం నాన్న, ఎంత దూరం వచ్చాం బాపట్ల దాకా, సూర్యలంక బీచ్, సూర్యలంకే కావాలి, సూర్యలంక బీచ్ చూద్దామంటే ఇంకా బీచ్కి వెళ్ళి వీడియో తీసుకొని ఆ మధ్య మధ్య దారిలో వస్తా కొంచెం ఒక ఫారెస్ట్ వాళ్ళది ఫుడ్ కోర్ట్ ఒకటి ఉంటే బాగా అందంగా ఉంది. అది రీసార్ట్ కూడా లాగా ఉంది బహుశా అక్కడ పైన ఉన్న తర్వాత రౌండ్ చుట్టూ గుడిసెలాంటిది ఒకటి వేసి ఉంది. అవన్నీ నేను పూర్తి వివరాలు కనుక్కొని అక్కడ బాగుందని అక్కడ మేము టిఫిన్, అక్కడ మేము స్నాక్స్ తిని సోడా డ్రింక్స్ మంచిలే తాగి బయలుదేరాం. బయలుదేరి ఇంటికి వచ్చేటప్పటికి రాత్రి 8:15 అయింది. వచ్చేటప్పుడు బాగా ఇబ్బంది పడ్డామంటే బాగా ఎండగా ఉంది, ఒక్క పోతా ఎండగా ఉంది. ఇంకా వస్తా వస్తా ఒంగోలుకి సామాను కూడా తీసుకొచ్చాను, ఆ షాపులో కావాల్సిన సామాను. అంటే ఇంకా కారు అతను తీసుకెళ్తే కారు బాడికి 4500 ప్లస్ అతని ఖర్చులు, ఉదయం టిఫిన్ మధ్యాహ్నం భోజనం 300, 4800 అయ్యేది. బండి పెట్రోల్ 700, 700 బండి పెట్రోల్తో వెళ్ళొచ్చాం అనమాట. అంటే 4100 మిగిలింది. ఆడ 6000, ఇక్కడ 4000, మొత్తం 10,000 ఈ నెలలో మనం ఖర్చు పెట్టాలనుకున్నా ఖర్చు కాల. అంటే ఒక్కోసారి మనం ఆపుదామంటే అవతాయి అంటాం కదా, ఈసారి పెట్టడానికి ఖర్చు పెట్టడానికి సిద్ధపడినా ఖర్చు కాల. చూడండి, విశ్వం ఆశీర్వాదం అలా ఉంటుంది అనమాట. అంతా మనం ఏం జరిగినా మన మంచికే. పోయాం, ఎగ్జామ్ రాసిచ్చాం, మొత్తం 10,000 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాం ఈ నెలలో. సేవ్ అంటే మన సంపాదన తక్కువ కాబట్టి ఇంకా మనం అదనంగా మనం అప్పు కాకుండా జాగ్రత్త పడ్డాం. మనం వల్ల కాలం సహకరించింది, అనుకూలించింది. మనం ఆటంకాలు ఎందుకు అనుకున్నాం కదా, ఆ ఆటంకం కూడా మంచిగా అయింది. బండి మీద పోవాల్సి వచ్చింది. ఇద్దరు పోయేదానికి ఆ ఉద్యోగం వస్తుందో రాదో, దానికి అంత ఖర్చు పెట్టుకోవడం ఎందుకని మనం ఉన్న పరిస్థితులు ఆ భగవంతుడు మనకి ఆ బండి మీద పోయేదానికి అవకాశం ఇచ్చాడు. ఇక తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి దర్శనానికి వెళ్దామని మేము అనుకుంటున్నాం. అనుకుంటుంటే మాకు రెగ్యులర్గా వచ్చే అబ్బాయికి మొన్నంటే రాను కుదరలేదు అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసాము. అసలు ఫోన్ లిఫ్టే చేయటంలా. మరి ఎందుకు అభిప్రాయ భేదం వచ్చిందని మనకు అర్థం కాలే. ఎందుకంటే నమ్మకస్తుడు, ఈ మనం దాదాపు 6-7 సంవత్సరాలు 5-6 సంవత్సరాల నుంచి తీసుకెళ్తున్నాం. ఇక్కడ 6 సంవత్సరాలు ఐదా 6 సంవత్సరాల నుంచి తీసుకెళ్తున్నాము. నమ్మకస్తుడు అని తీసుకెళ్తున్నాం. ఎంత నమ్మకస్తుడైనా కానీ ఏదైనా కానీ ఒక సమయంలో కాలం అనుకూలంగా కానప్పుడు సెట్ కాదు. అతను సమాధానం చెప్పలేకో లేకపోతే మన వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందో, అంటే మా అమ్మాయికి వామిటింగ్ ప్రాబ్లం ఉంది. శ్రీశైలం పోయేటప్పుడు మొన్న కారులో వామిటింగ్ చేసుకుని మేమే శుభ్రం చేసాం మొత్తం అన్ని పేపర్లు పెట్టి. ఇక దానివల్ల ఏమైనా ఆలోచన చేశాడో కానీ నాకు కుదరదు అంటే చెప్తే పర్లేదు, అసలు ఫోన్ లిఫ్ట్ చేసి సమాధానం కూడా లేదు. సరే, అది కొంచెం బాధ అనిపించింది. మనం ఎవరికైతే బాగా ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తామో వాళ్ళు అలా మనకు రిప్లై ఇవ్వకపోతే కొంచెం బాధ అనిపిస్తుంది. సరేలే అని చెప్పి అనుకుంటా నేను వాటర్ బబ్బులు తీసుకుని వచ్చేటప్పుడు మా స్నేహితుడు ఒక రెస్టారెంట్ అతను, ఒక మా స్నేహితుడు, గతంలో మంచి స్నేహితుడు అతను, పాన్ షాప్ ఉన్నప్పుడు నేను కిలీలో వేసుకుంటానని చెప్పాను కదా, 1996లో 96, 96 కాదు 95 నుంచి స్నేహితుడు. 95 అనుకుంటా, 95, 95 నుంచి స్నేహితుడు. అతని దగ్గర పాన్ వేసుకుంటూ ఉండండి. ఇప్పటికీ ఆ పరిచయం అలాగే ఉంది. తర్వాత అతను రెస్టారెంట్ పెట్టాడు. ఆ రెస్టారెంట్లో కూడా మనం అలాగే ఆ ఫ్రెండ్షిప్ కొనసాగుతూనే ఉంది. అతనిది ఒక కారు ఉంది, నాకు గుర్తులేదు. నిన్నటి నుంచి వాటర్ తీసుకొని వస్తుంటే అతను మామూలుగా పలకరిస్తాడు, ఎప్పుడు పలకరిస్తాడు, మంచి ఫ్రెండే. అతనితో మాట్లాడుతూ నీది ఒక కారు ఉంది కదా సీన్ అంటే, ఎర్టిగా కారు ఉంది నాకు, తీసుకుపో నీకు ఇబ్బంది లేదు అన్నాడు. సరే ఎంతో చెప్పు, కిలోమీటర్కి ఎంత చెప్పు, డ్రైవర్ని ఎవరిని పంపిస్తావు చెప్పు అని అంటే, ఒక 2 రోజులు ముందు చెప్పి శుభ్రంగా అడిగిస్తాను, డబ్బులదే ఉందిలే, నువ్వు ఎంత ఇస్తే అంత తీసుకుంటాను. లేదు లేదు నాకు అట్టొద్దయ్యా, మేమైతే తిరుపతి, కాణిపాకం, తిరుచానూరు ఇవన్నీ తిరిగి రావాలి, మీ డ్రైవర్కి చెప్పు. మొత్తం 3 రాత్రులు, 3 రాత్రులు అయితే ఉండాల్సి వస్తుంది. పోయే రోజు రాత్రి అక్కడ ఒక రాత్రి, మళ్ళీ వచ్చే రోజు నైట్కి వస్తాం. మధ్యలో ఒక నైట్ అక్కడ ఉండాల్సి వస్తుంది. ఆ నైట్ హాల్ట్ ఏందో, దాని బాడిగ ఏందో వివరం చెప్పంటే ఎట్టొకటి మాట్లాడుతున్నప్పుడు నీకు తెలియదు ఏముంది అన్నాడు. సరే ఉదాహరణగా మాట్లాడాడు. ఆ ఏడుకొండల వాడు, ఆయన పేరు కూడా సీనే. ఆ శ్రీనివాసులు ఈ శ్రీనివాసులు చూపించాలే. సరే భగవంతుడు ఇలా మనకి దారి చూపించాడు. ఆ ఫస్ట్ అతను క్యాన్సిల్ అయినా సరే ఇక నుంచి మన స్నేహితుడే కదా, ఇక ఏదన్నా బాడిగలు ఉంటే కుదిరితే తను తీసుకొని పోవచ్చు. అంటే మేము అందరం ఫ్యామిలీ లగేజీలు ఎన్ని ఉంటాయి కాబట్టి వీటికి ట్రైన్కి వెళ్ళాలన్నా బస్సుకి వెళ్ళాలన్నా మా అమ్మాయికి వామిటింగ్స్ అవుతాయి, నాకు వచ్చేసేమో షుగర్ బీపీ ఉంటాం, మా ఆవిడకి హై బీపీ ఉంటాం, ఆమెకి ఇక మోకాలు నొప్పులు, ఆమె భయం, అది నడవలేదు.
నేను నడవలేను ముందు అసలు. ఆ! నా భయం అంతే.
ఈ బస్ స్టాండ్ నుంచి ఆ బస్ స్టాండ్కి లగేజీలు పెట్టుకుని నడవాలంటే ఆమె అవస్థ అంతా ఎంతగా ఉండదు. ఒళ్ళు గల మనిషి కాబట్టి, పైగా ఆపరేషన్ చేసిన మనిషి, ఆ ప్రాబ్లం అది. లేకపోతే ట్రైన్లో వందే మాతరం ట్రైన్ బుక్ చేసుకుంటే హ్యాపీగా వెళ్ళచ్చు. అదా
కారు ఏందంటే మనకి కొంచెం సేఫ్‌గా ఉంటది. ఎక్కడైనా ఆగొచ్చు. మనం లగేజ్‌లవి సేఫ్‌గా దాంట్లో పెట్టుకోవచ్చు. అందుకోసం.
అని మేము అనుకుంటే ఇవాళ ఉదయం నుంచి రాత్రి ఫోన్ చేసి అతనికి, మనం 2 రోజులు 2-3 రోజుల్లో పోవాల్సి వస్తుంది అని చెప్తామని ఫోన్ లిఫ్ట్ చేయలే. పొద్దున ఫోన్ చేశా, ఫోన్ లిఫ్ట్ చేయలే. ఇప్పుడు ఫోన్ చేశా, ఫోన్ లిఫ్ట్ చేయలే. అంటే ఇంక దీన్ని బట్టి అర్థమైంది, శ్రీనివాసుడు ఆ ఏడుకొండల వాడు ఇది సమయం కాదని మాకు చెప్తున్నాడా, లేకపోతే ఇవి ఈ రెండు కూడా మార్గాలు కరెక్ట్ కాదు, మీరు ఇంకొక ఆప్షన్ చూసుకోమని చెప్తున్నాడా, లేకపోతే ట్రైన్కి రమ్మని చెప్తున్నాడా, బస్సుకు రమ్మని చెప్తున్నాడా, ఆ ఏడుకొండల వాడికే తెలియాలి. 10,000 రూపాయల డబ్బులు మనం మిగిలిచ్చిన శ్రీనివాస ఆ ఏడుకొండల వాడు ఆ 10,000 రూపాయలు మిగిలిచ్చింది ఎందుకంటే మన దేవుడి డబ్బులతో తిరుపతి వెళ్తాం. అక్కడ ఉండేదాకా పోయేదాకా తిండి మనం ఏం చేసినా ఆయన డబ్బులే, రిటర్న్ డబ్బులు మన ఖర్చులకు కావాలి కదా, ఆ ఖర్చులకే ఆ 10,000 మిగిలిచ్చాడు. అంటే మన డబ్బులు చేతి డబ్బులు పెట్టుకుని రావాలి. అంటే మనం దేవుడికి ఇంత ఇస్తానని మనం 5 సంవత్సరాల నుంచి దాచిపెట్టుకున్న డబ్బులు ఉన్నాయి. అంటే దాచిపెట్టల వాడుకుంటా మనకి ఏదైనా అమౌంట్ వచ్చినప్పుడు మనం ఒకసారిగా ఇట్లా వెళ్ళి వస్తుంటాం అనమాట.
ఇప్పుడు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పోయేవాళ్ళం మేము తిరుపతి. అట్టాడిది ఇప్పుడు 5 సంవత్సరాలు అయింది పోక. మరి ఆ గోవిందుడు ఎందుకు ఆటంకపరుస్తున్నాడు? ఎందుకు ఈ కార్లు సెట్ కావట్లేదు? మా ఊర్లో 300 కార్లు ఉన్నాయి. ఎందుకు వస్తామన్న వాళ్ళు కూడా మళ్ళీ ఎందుకు ముఖం సాటేస్తున్నారు? నాకైతే అంతుపట్టనట్టు అర్థం కావట్లే. ఆయన ఆ లీల అది ఆయనకే తెలియాలి, ఆ శ్రీనివాసుడికి, ఆ ఏడుకొండల వాడికి తెలియాలి ఈ మహత్యం. మనం అనుకున్నట్టు ఏది జరగదని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అంతా మన మంచికే, ఏం జరిగినా మన మంచికే.
ఆ! అంటే ఫోను చేస్తాం. మనం ఫోను చేసినప్పుడు వాళ్ళు చూసుకున్న తర్వాత ఎప్పుడైనా ఫోను చేసి నాకు రాను కుదరదు. వేరే ఆప్షన్ చూసుకోండి అంటే చూసుకుంటాం. అది. అంతకుమించి ఏం లేదక్కడ.
అంటే ఒక మనిషికి ఒక మనిషికి కొంతకాలంతో ఇంకా రుణానుబంధం తీరిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా ఇట్లా సైడ్ అయిపోతారు. అంటే ఎంత మనం ఎవరికైనా ఎంత మనం ప్రాధాన్యత ఇచ్చినా, వాళ్ళు మనకు ప్రాధాన్యత ఇచ్చినా, ఇంకా మనకి మన నుంచి వాళ్ళకి మనకి గత జన్మ రుణానుబంధం అనేది అంతవరకు అయిపోయి ఉంటుంది అనమాట. ఈ కారులో పోవాలన్నా, బస్సులో పోవాలన్నా, ఒక మనిషితో విరోధం రావాలన్నా, ఒక మనిషితో స్నేహం కుదరాలన్నా, ఒక మనిషి వల్ల నష్టపోవాలన్నా, ఒక మనిషి వల్ల లాభపడాలన్నా, ఇవంతా కూడా సృష్టిలో ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత కారణం లేకుండా జరగదు. గత జన్మ లింకులు అనేది నేను గట్టిగా నమ్ముతా. ప్రస్తుతానికైతే ఈ మా అబ్బాయి మళ్ళీ ఒంగోలులో ఉంటాడు కాబట్టి మా అబ్బాయికి మాకు మళ్ళీ నలుగురికి మళ్ళీ మాకు కుదిరితే వాడికి కుదరదు, ఒక్కోసారి వాడికి కుదిరితే మాకు కుదరదు. ఇవన్నీ కన్ఫ్యూజన్లు క్లియర్ అయ్యి ఆ ఏడుకొండలవాడి దర్శనానికి పోయి ఆయన భాగ్యం మాకు లభించాలని మేము ఆ శ్రీనివాసుని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇది మా వీడియో ఈరోజు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.